జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గం ధర్మపురి మండలం నక్కలపేట గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లా పశువైద్య మరియు పశు సంవర్ధక శాఖ ఏర్పాటు చేసిన గొర్రెలు, మేకల ఉచిత నట్టల నివారణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ,
రాష్ట్ర ప్రభుత్వం పశు సంవర్ధక రంగ అభివృద్ధికి పెద్దపీట వేస్తుందని తెలిపారు. రాష్ట్రంలోని సుమారు రెండు కోట్ల పది లక్షల తొంభై తొమ్మిది వేల ముప్పై ఐదు జీవాలకు, గొర్రెలు మరియు మేకలకు ఉచిత నట్టల నివారణ మందుల పంపిణీ కార్యక్రమాన్ని తేదీ ఇరవై రెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు నిర్వహించడం జరుగుతుంది. ఒక్కొక్క జీవానికి సుమారు రెండు రూపాయల పది పైసల చొప్పున ఖర్చు చేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారులు, స్థానిక ప్రజా ప్రతినిధులు, రైతులు, గొర్రెలు, మేకల పెంపకదారులు పాల్గొన్నారు.
మనస్ఫూర్తిగా మంత్రిగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ యొక్క నట్టల నివారణకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో ఏదైతే ప్రభుత్వ నిబంధనకు అనుగుణంగా అందరికీ గొర్రెల మీద, మేకల మీద ఆధారపడ్డ యాదవ కుటుంబాలకు, యాదవ పెద్దలకు మీరు అవేర్నెస్ తీసుకొచ్చి వాళ్ళకి ఐడియా ఉంది దీని మీద తిరిగి మరొకసారి ఎక్స్ప్లెయిన్ చేసి ఈ విధంగా ఇన్ని విధాలా మీ మేకలకు, గొర్రెలకు మేలు జరుగుతున్న విషయాన్ని చెప్తూ వాళ్ళకి అండగా ఉండే విధంగా కూడా మీరు అన్ని విధాలా మీరు ఒక సేవలు అందియాలని చెప్పి మీరు ఏదైతే మీ నరేష్ గారు ఇప్పుడు చెప్పినారు కొన్ని విషయాలు, ఇక్కడ ఎక్కడెక్కడ డాక్టర్స్ తక్కువ ఉన్నారో, ఎక్కడ స్టాఫ్ తక్కువ ఉన్నదో, ఎక్కడైతే ఇంకా దానికి సంబంధించినటువంటి మీకు ఏమేమైతే అవసరాలు తక్కువ ఉన్నాయి మనకు ధర్మపురి నియోజకవర్గానికి అనే విషయాన్ని చెప్పినారని చెప్పినారు. అది జేడీ గారు మీరు రాతపూర్వకంగా మీరు జిల్లా కలెక్టర్తో గవర్నమెంట్ పంపించిన కాపీ ఇవ్వండి, మీకు సంబంధించిన మంత్రితోని అవన్నీ కూడా క్లియర్ చేయించే బాధ్యత కూడా నాదే అని చెప్పి, దానివల్ల పశువులకు సంబంధించినటువంటి ఏదైతే పశు వైద్యశాల కానీ పశువులకు సంబంధించిన డాక్టర్లు అందుబాటులో ఉంటే రైతులకు అంత మేలు జరుగుతుంది. రైతు చల్లగా ఉంటేనే మన రాజ్యం చల్లగా ఉంటుంది. కాబట్టి మరి నేను నా బాధ్యతగా మా నక్కలపేట గ్రామ ప్రజలందరూ కూడా మనవి చేసుకుంటూ ఈడ రాబోయే రోజుల్లో కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టించే విషయంలో కానీ, రాజు కొత్తగా రేషన్ కార్డు ఇచ్చే విషయంలో కానీ, సన్న బియ్యానికి సంబంధించినటువంటి విషయంలో కానీ, రెండు వందల యూనిట్ ఉచితం కరెంట్ ఇచ్చే విషయంలో కానీ, ఎవరైతే మిగిలిపోయిన వాళ్ళు ఎవరున్నా కూడా వారికి ప్రత్యేకంగా ప్రభుత్వం ఎంపీడీ గారు దానికి ప్రత్యేకంగా దృష్టి పెట్టి అవన్నీ కూడా కంప్లీట్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మరొకసారి ఎంపీడీ గారు చెప్తూ.